గుల్లరా అలలా దేవదేవుడు ఉన్నాడా దేవదేవుడు దేవుడు బంతి అరే పడవడ్డ గుళ్ళురా గుల్లవేడి కచ్చే. భగవంతుడు కానాడు గుల్లగాడికి ఎప్పుడు ఏడవచ్చిందో గనగనం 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 తల్లి అమ్మ గుణసుందరి దేవి.
తప్పుడు
అయ్యా రాదు రేపు వస్తుంది. అలా గనగనం గనగనం.
అబ్బ కొడుక పోరడు వండుడు కొద్దే గుమ్మడికాయలు కిందికాయలు గుమ్మడాకులు మీదికాయలు.
అరే పోడా, కాయలు బరువు ఉంటాయి కాబట్టి అవి కిందికే ఉంటాయి రా, ఆకులు అలకే ఉంటాయి కాబట్టి అవి మీదికే ఉంటాయి.
అంతే.
అట్లా నీకు ఏమెరక అనుభవం
కనయ్యా గుడి ముందడికి వచ్చి కనకన గంటలు కొడతాను అయ్యా వెళ్ళిపోదాం రావయ్యరా. ఇద్దరు భార్య భర్తలు పట్టిన తపస్సు భిన్నం చేసి పలుకుల్లా ముందు కత్తళ్ళు దేవా భార్య భర్తలు చూడు గుళ్ళ ముందుకెళ్ళిపోదామని భార్య భర్తలు డీలు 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 డీలమ్మ నాగులా గల్ల గల్ల మనలేక జల్ల నాగులా డీలు డీలు డీలమ్మ నాగులా గుళ్ళ ముందు గుడిల్లమ్మ నాగులో వాళ్ళు వస్తారమ్మాగా జల్ల నాగులో
గాగుల్లా
అడీలు అడీలు అడీలు
నీది బిడ్డ కొడుతుంది అలానే పట్టుకున్నది మరి.
అవతారం ఇది బెండ ఇది ఒకసారి ఇలా రాడు. అబ్బో కలుపుకోరు, రాడు పడతాను.
రాడు రాడు అబ్బో లంజ కొడుకు రాడు అది.
డీలు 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 డీలు
వీళ్ళమ్మ నాగులో గల్లు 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 జల్ల నాగులో.
గుళ్ళ ముందు గుడిల్లమ్మ నాగులో
పోతావు పోతావు.
అమ్మా ఓ పో పో పో
రేయ్, నన్ను చూసి బొమ్మ కొడతావు నువ్వు. నేను ఎట్లా కనబడతాను నీకు?
అరే నేను అంటేంద్ర రాజ్యానికి రాజు, దేశానికి కర్త, పెద్ద పిచ్చకున్నది.
నేనంటే ఏందిరా? రాజ్యానికి రాజును, దేశకర్తను. అగో
పిల్లలు పిల్లలు వచ్చారు కొంచెం.
అయ్యా గిర పెట్టు చుట్టు కావడేద్దాం.
సినిమాది సినిమా.
ఇంటెనకకే ఇంటెనకకి వెళ్ళేస్తావా?
ఆడ పెట్టు సుట్టు కావడేద్దాం, ఆడ పెట్టు సుట్టు కావడేద్దాం.
ఇంటెనకకి వెళ్ళేస్తావా? అని మందిరికి వెళ్ళేస్తావా?
నా వెనక పెట్టరా, అన్ని నా వెనక పెట్టరా.
ఏమ్మా
ఇల్లు అనుకున్నావా, కళ్ళ అనుకున్నావా?
అరుగుతుంది ఇప్పుడే.
ఇక్కడికి వచ్చి గలగల గలగల అని గంట కొడతాను నీ గంటగా.
నీ అన్నం తింటున్నా, నీ పుణ్యం తింటున్నా, ఆరాల పోతే అప్పడాల పోతే నన్ను కొడితే ఎవరు? నీకు మర్చిపోయినంత కోపం ఉన్నది ఎవరు?
మనిషిని కాకపోతే నేను కుక్కనా లేకపోతే గాడిద అనుకున్నా? ఆగు లుచ్చే బద్మాస్ గూట్లే డబర డక్కి కొంకి మంకి డొక్క తీసి డోలు కడతా గాడికే.
అట్లా కాదు బిడ్డ, నేను అరవై ఏళ్ళ పెద్ద వచ్చినా నా కింది మీది మొత్తం ఊసిపోయినాయి.
ఏ బాపతి ఏ బాపతి
కింది అంటేనేమో కింది పనులు, మీది అంటేనేమో మీది పనులు, లోపలికి వెళ్ళి మధ్యన వస్తుంది కానీ ఈ వాళ్ళకి వచ్చి నాకు ఇచ్చుకపోతుంది.
ఇసుకపోతాడు.
నేను అబ్బబ్బా అంటే అది బొబ్బొబ్బో అవుతుంది.
అరే రే రే రే
అని నానా
నేను ఉదురా బాధ అంటే అది ఉసునా బాధ అవుతుంది.
మన మనకి ఎక్కువ ఉస్నాది రేవు లేరుక.
వస్తున్నావా
రక ఇరవై రోజుల బట్టి ఎట్లు లేదు, అది ఒక్కటే కూలిపోతాయి. గద్ద బాగా అంటే
నువ్వు గద్ద బాగా
నీకు గద్దపాక పనిచేయదు, కనుకల గిద్ద పనిచేయదు, ఆకవ పనిచేయదు, నీకు గిద్ద ముత్తరాలు పనిచేయదు.
ఓ ఏదైనా రాకుండా కానీ కనుకుల గిద్ద అన్నది ఒకటి నేర్చుకో. ఎందుకంటే మన బాచి కనుకుల గిద్ద బాచి. నువ్వు అడిగిపోయినాక ఏ ఊరు బాచి నేను?
అంతే.
అంతే కనుక నేర్చుకోవాలి. పోయిన సంవత్సరం ఎండాకాలం తిట్టే గిట్టే పుచ్చకాయ అనవేనా పుచ్చ
అద్దు పుచ్చకాయ అంటే ఇంకోటి కాయ అవుతుంది.
అయ్యా విడి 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 పెద్ద మనిషి నాన్న
ఈ ఉంటున్నది నోటికి ఇడుపు తాపుతాను.
అవు
మోచేతులు వెనకకైనా మొక్కల ముందడికైంది. ఊరికి దూరమైన తాడి దగ్గర ఊరేడ ఉన్నది పల్లెడ ఉన్నది మునిగొన్న పూల మండలాలు ఊరు పేరు చెప్పవా ఓనాల పల్లె పేరు ఊరేడ ఉన్నది పల్లెడ ఉన్నది మనుగొన్న పూల మండలాలు
అలలా ఊరన్నరే బాయనే నా బిడ్డ పల్లెన్నరే బాయనే. రాజాలు తిరిగేటి రంకు సంగ పోని, భూములు తిరిగేటి పుడియ సంగ పోని, దేశాలు తిరిగేటి దేవ సంగ పోని. చలో ఎక్కడ పొద్దు కుదే నా బిడ్డ కల్లేరా ఊరము మాయమ్మ. రక్తమున్న నాడు ఉరుకులాడిన రక్తమున్న నాడు ఉరుకులాడిన రక్తం వచ్చింది గులపల ఎదుర్కొన్న వస్తాన బిడ్డ. ఈ గుడి కాడికి వచ్చే వరకు ఇద్దరు భార్య భర్తలు సినిమా కింది పెట్టి శ్రీ పాదలు పైకి పెట్టి గుడిలో పూజ పట్టి ఈ గుడిలో ఏం బోడ కొట్టుకున్నారు, ఏం వెంకులు ఆడుకుంటారు.
ఏ ముచ్చట
ఇది ఏ ఊరు ఉన్నది ఉన్నది మరి వల్ల
ఏ పల్లె ఉన్నది పువ్వుల మందరాము లేడా?
అలా ఏమి కట్టవచ్చనే నా బిడ్డ.
ఏమి కట్టవచ్చనే ఓ బిడ్డ, ఏమి బాధలచ్చనే నా బిడ్డ. నా బాధలేమో చెప్పాలి నాన్న, నా కట్టాలేమో చెప్పాలి. ఎన్ని దేవతలు పూజలు వేసిన ఏ దేవుడు మెచ్చడాలే సంతానం. కొడుకులు లేక కోడి బాధపడితే బిడ్డలు లేక నారా సంగమ బాబు బాధపడితే కొడుకులు పిల్లలు లేక నారాయణ పూజలు వచ్చేవు నాయన.
అరే నమ్ముదన చేత పరమించిపోయేనా చలో చలో ఇయ్యమంటే ఇస్తనే నా బిడ్డ, వద్దంటే నేను పోతా.
బిడ్డ భగవంతుడు సంతానం ఇత్తనాడు. తల్లి సంబరపడి సంతోషపడి రెండు సిరిపాదాలు ఒక దగ్గర పెట్టి అస్తాలు వాలాడేసి కాకి పిల్ల రీతి కళ్ళు మూసి పిట్ట పిల్ల రీతి అంగులు ప్రవలి.
సంతానం ఇవ్వాలని దేవుడా శ్రీ పాదాల దగ్గర పెట్టి అస్తాలు ఆడలేసి కాకిలేక కనుబుద్ధి పిట్ట వరం అంగిలి ప్రవలిసా.
రుకే రుకే
నరుడు నరుడు అని నరకముల పడ్డా కానీ భగవంతుడనా తల్లికి ఏమరక. అందుకే అలా పరిగి పరిగి పాలుడు పగోడు దెబ్బ కొడితే కనబడుతుంది కానీ దేవుడు దెబ్బలు కొడితే ఏ తల్లి కానరావు. అంటే అమ్మ నీకు లాభసన నాకుంటే నాకు ఎల్లడి తెల్లారాలే.
ఎగిర పడితే
కానీ కానీ కానీ
ఎగిరిత పడితే ఏది నడవది.
బాగా ఎగిర పడతాను ఎందుకు నువ్వు?
నేను ఎగిరిత పడతలే, నేను నిమ్మలంగానే ఉన్నా.
ఏమో
అవి అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి ఉరుకురికి పసల పడితే పొద్దు కది ఊపిరి బిగబడితే బొచ్చ నిండదు, ఉపాసం ఉంటుంది అప్పు తీరదు, మాట మాట్లాడితే కడుపు నిండదు, మంచు కుడితే చెరువు నిండదు, ఉడుకు నీళ్ళకి ఏళ్ళు కాలే. ఊరికి బొక్క బొర్రబడి ఈ ఊరు నాకు ఐరాలు అదంటే పద్ధతి కాదు. మనం మొక్కమే మంచిగా లేనప్పుడు అద్దాన్ని నాల కొడితే ఏమొచ్చే? ఓపిక ఉన్నోనికి వరంగల్ అంత పట్టణం, ఓపిక లేని వానికి చెప్పు దెబ్బల పారు పరిగెత్తి పాలు తాగి నాలుగంట నిలబడి నీళ్లు తాగింది వేరు.
మొక్కవే కూర కాల్చుడు మొక్కవే.
సంతానం ఇత్తగాని ఒక్క మాట బిడ్డ గుణసుందరి దేవి, అమ్మ నీ వద్ద సంతానం ఉన్నది కానీ నీ దగ్గర ఒక పాపం అడ్డుపడుతుందమ్మా.
అయ్యా నీ దగ్గర ఒక పాపం, నీ దగ్గర ఒక పాపం అన్నావు. నాన్న పుట్టి గిన్నెలు అవుతుంది కానీ ఏనాడు ఏ పాపం ఇది తెలిసి చేసిన పాపమా, ఇది తెలవక చేసిన పాపమా? నానా ఏ పాపం చేసిన తినే అన్నముల మన్ను పోసిన గోదలు తినే గడ్డములు కాలబెట్టి నడిచే బాటల కంప చేసి పిల్లల ప్రాణం తీసిన బేలంతర తలలు కొట్టిన ఏ పాపం చేసిన నాన్న?
భగవంతుడు ఒక్క మాట అన్నాడు, బిడ్డ గుణసుందరి నువ్వు చేసిన పాపం కాదు. అందుకే అన్నాడు, అప్పటికి ఇప్పటికి పురారు చేసిన పాపము పురోహితుడు తప్పది, పురోహితుడు చేసిన పాపం పుట్టబోయే పిల్లగాళ్ళకు తప్పది. ఇది నువ్వు నీ భర్త చేసిన పాపం కాదు. మరి మీ ఊరు మాత్రం చూడు ధర్మంగా రారు, మీ మామ పేరు ధర్మంగా రాదు, మీ అత్త పేరు ధాన్యవతి. మీ అత్త మామ చేసిన పాపం నీ పొట్టను బట్టి పీడిస్తానమ్మా.
అది ఎట్లా?
మా అత్తమామ కూడా పుణ్యాత్ములు. వాళ్ళు చేసిన పాపం ఏంటిది? ఆ పాపం నా పుట్టనేందుకు పట్టుకున్నది?
కానీ గుణసుందరి ఒక్క మాట, ఏ మనిషి అయినా పాపం చేయాలని చేస్తాడా? ఏ మనిషి కూడా పాపం చేయాలని చేయడు. నేను ఆయన మంచి చేయమండి కానీ మంచి మాత్రం మీ మామకు పాపం అయింది,
పుణ్యం చేయబోతే
పాపం అడ్డుపడ్డది.
పాపం అయింది. మరి ఎట్లు అంటే మీ మామ మాత్రం ధర్మంగా రాదు. ఆనాటి కాలంలో పొడుగొట్టి పొదము చేస్తాను జంగల్ని. మరి జంగల్ని మాత్రం పొడుగొట్టి పొడవు చేస్తా అంటే ఈ చెట్ల మీద పక్షులు మాత్రం గూళ్ళు పెట్టి గుడ్లు పెట్టి పిల్లలు చేస్తాయి. మీ మామ మాత్రం ఆ జంగల్ పొడుగొట్టి పొదము చేస్తాడు, గుడ్లన్నీ పలిగిపోయి ఆ పక్షి పిల్లల పానం పోయి. మరి ఆ పొడుగు
పుట్ట మీద అద్దె పెట్టి మంట పెడితే ఆ మంటలనేమో రెప్పలు వచ్చిన పచ్చులు లేచిపోయినాయి. రెప్పలు రాని పచ్చులు వచ్చి మంటల్లో కాలిపోయినాయి. ఏమురా ధర్మంగా రాజా
రాజా
దార్థంగా పచ్చుల ప్రాణము తీస్తాను. అగో నీ పా పచ్చుల పాపం నీకు దాకి అగో నువ్వు కని పెంచగా కానీ పచ్చుల సాపన పెడితే అప్పుడు పచ్చుల సాపన తల్లికి తగిలితే అవో ధర్మంగా రాజు ధర్మంగా రాజు భార్య తల్లి ధాన్యవతి.
ధన్యవాదాలు.
ధాన్యవతి గర్భాన తులసంగ రాజు ఏడేళ్ల పిండం, ఆరేళ్ల పిండమైన దక్కపు, ఎనిమిదేళ్ల పిండమైన దక్కపు, ఏడేళ్ల పిండం గడుచు పిండం దక్కింది. ఆ పాపం మాత్రం అనగా నీ భర్తకు నీకు పాపం కలిగింది. అది నేను చేసిన పాపం కాదు, నా మామ చేసిన పాపం.
పాపం
ఏ దానం చేస్తే నాన్న, ఏ దానం చేస్తే నాన్న ఈ పాపం పోతదయ్యా. ఏ దానం చేస్తే నాన్న, ఏ దానం చేస్తే నాన్న ఈ పాపం పోతదయ్యా. ఏ దానం చేస్తానా అన్నదానం వెయ్యన్న, వస్త్రదానం వెయ్యన్న, మూల దానం వెయ్యన్న, జాగల దానం వెయ్యన్న, బంగారు నందిని తీసుకొచ్చి నంది మీద కూర్చో.
పెట్టి నిన్ను సాగదోలన్న. ఏ దానం ఎత్తే దానా ఈ పాపం పోతదయ్యా, ఏ దానం ఎత్తే దానా. నా కన్న పేరు దగ్గర కావాలి, గొడ్డు పేరు దూరం కావాలి, భూములు సాగలు ఎండి బంగారం ఏమి లేకున్నా మంచిదే, అయ్యా నాకు పిల్లలు కావాలి.
అలలా చెప్పేటి మాటలైనా శివనందు
ఎవరన్నా పెట్టలేవా చెప్పేది మాటలైనా,
అనేటి మాటలైనా నువ్వు ఆరాధించలేవా అనేటి మాటలైనా.
ఏమి మాటలైనా.
భగవంతుడు గానాడు ఒక్క మాట అన్నాడు, అమ్మా గుణసుందరి దేవి మీ అత్తమామ చేసిన పాపం పోవాలంటే ఆవుదానం గోదానం సువర్ణం అంటే బంగారుతో నన్ను చేసిన నన్ను ఊకుండా పెట్టి నా ఇంటికి తోలినా మీ అత్తమామ చేసిన పాపం పోదు బిడ్డ. మీ అత్తమామ చేసిన పాపం పోవాలంటే బిడ్డ గుణసుందరి దేవి పక్షుల తీసి నీ చేతిలో పెడతానా, ఈ పక్షులు మాత్రం నీ ఇంటికి తీసుకుపోయి నీ ఇంటికాడ ఈ పక్షులు మాత్రం సాది సవరించి పెంచి పెద్ద చేయాలి నువ్వు.
పక్షుల
పక్షుల సాది సవరించి పెంచి పెద్ద చేసినాడు. ఈ పక్షులు చూడు గుడ్లు పెట్టి పిల్లలు చేసి అవ పిల్లలకు పిల్లలు పిల్లల పిల్లలుగా పక్షి పిల్లలు చూడు తులది వెళ్ళాడు.
పిల్లలు
ఆ పక్షులు అంటే ఏమిటే గుణసుందరి దేవి నీ కడుపు చల్లగా ఉండనాడు, నీ కడుపు చల్లగా ఉన్నా అని అన్ననాడు. ఈ పక్షులు ఎప్పుడు దీవించి దీవెనాడితే పెడితే కానాడు నీ కడుపు మండుద్ది.
పచ్చుల దాడుకో తల్లి, పచ్చుల దాడుకో. ఈ పచ్చులు అయ్యో పాపం గుణ సుందరి నీకు సంతానం ఏదంటే పచ్చులు పాపం అన్ననాడే సంతానం అవుతుంది అన్నాడు దేవుడు. పచ్చుల చేత పట్టింది దేవి.
గుడికాడ సంతానం ఇచ్చిన కానాడు అమ్మ సుగుణ సుందరి దేవి పోతానన్నాడు కట్టేవాళ్ళు.
ఆన పోయింది వాన వచ్చింది, నిద్ర అత్త పట్టుకో ఇక.
అయ్యో
అయ్యో నీ కట్టి ఎటు పోతుంది, నీ కట్టి నీకే ఇస్తాం. అవి ఇప్పుడు కట్టి ఇంటికి పట్టుకపోతే మాకు ఏమన్నా ఐదారు
ఇదే వంకరకైతే చక్కగా అనగలేదు. ఇదిగో
ఈ ఈ కట్టె పట్టుకపోతే ఓ ఇరవై లీటర్ల నీళ్ళు కాగుతాయో మాకు పోయేది. అవో సంతానం నిన్న తల్లి సంబరపడుకుంటా రెండు పచ్చి పిల్లలు పట్టుకొని భగవంత అందుకే అన్నారు ఇంటికాడ ఉంటే ఈ ముచ్చట మాకేవాలన్నా ఎప్పుడా నరుడు నరుడు అంటే నమ్మిన కానీ భగవంత నారాయణ మూర్త అని రెండు పచ్చి పిల్లలు పట్టుకుని ఇద్దరు భార్య భర్తలు రాజు మాత్రం అనగా తులసి రాజు ఆ తల్లి గుణసుందరిదే భవనాలతో వాటిల్లు దేవా భార్య భర్తలు చూడవమ్మా.
అవి ఇద్దరు భార్య భర్తలు సంబరపడకుండా అవి సంతోషపడకుండా పచ్చి పిల్లలు పట్టుకొని భవనాల వేటి కత్తలు నాము పొదలా పొదలా కత్తా నడమ పొదల సాగుమారి
ఓలచ్చ కుమారి దాని పేరే గోలుకొండ ఓలచ్చ కుమారి.
గోల్కొండ గొల్లరాజా అయ్యో సల్లలమ్మే పల్లెలేవి పోల సాగుమారి పరశురాని పల్లె.
ఓలచ్చ కుమారి పరశురాని వన్నేరేవి ఓలచ్చ కుమారి.
ఇద్దరు భార్య భర్తలు సంబరపడకుండా భవనాల వేదిక ఎప్పుడు వచ్చిందో
అలలలలల దాసి,
ఓ అత్త
ఓ దాసి,
ఉన్నావానే?
పోయిందా?
ఎవరు పోతురా? పుచ్చ చలి పెడతాను.
అరే పుచ్చడి తలి పెడతాదంటే అప్పాల కూలి.